సినిమా హాల్లో పెట్టింది, ఆ బండ పెట్టింది. దాని కొత్త కర్రని చూడదు, ఆ టైప్లో పెట్టింది. అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి.
అది డిస్టర్బ్ చేస్తుంటే ప్రపంచంలో ఏది డిస్టర్బ్
ఇప్పుడు ఈ సిచ్యువేషన్ మనం ఎందుకు చెప్తున్నాము అంటే ప్రతి ఒక్కరు యాజమాన్యం అందరికీ మనం పాటించాల్సిన రూల్స్ అన్ని కంపల్సరీగా పాటించాలి. ఫైర్ అలారం కంపల్సరీగా ఉండాలి. సేఫ్టీ మెజర్స్ అన్ని కంపల్సరీగా పాటించాలి. ఎఫ్డిడిఎస్ అండ్ సిస్టమ్ కంపల్సరీ ఉండాలి. అంటే ఇది ప్యాసింజర్ దీంట్లో అలారం అండి ఎఫ్డిడిఎస్ అంటే. సో ఇలాంటివన్నీ కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. కొంతమంది డ్రైవర్లకి అవగాహన లేదు, ఎందుకంటే కొత్త బండ్లకి, ఇప్పుడు కొత్త మోడల్ బండ్లకి ఆ అవగాహన కరెక్ట్ గా లేదు. సో ఆ పరిస్థితిని మనం ఆ, ఎదుర్కొనాలంటే మనం వాళ్ళకి ఆ గైడెన్స్ ఇవ్వాలి. తెలిసిన వాళ్ళకి ఆ అప్డేటింగ్ ఇస్తున్నారు. ఇప్పుడు యాక్చువల్లీ మనకు డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ చేయాలంటే కూడా హండ్రెడ్ పర్సెంట్ ఒక డే మొత్తం కోచింగ్ తీసుకోవాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ కోచింగ్ తర్వాతే మనకు రెన్యువల్ సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తేనే మ- మనకు డిఎల్ రెన్యువల్ అవుతుంది. సో ఇవన్నీ ఇలా స్ట్రిక్ట్ చేస్తున్నారు, ఎందుకంటే ఈ యాక్సిడెంట్స్ తగ్గించడానికి. సో దయచేసి అందరు ఇవన్నీ పాటించాలి. ఇవి పాటించని పరిస్థితి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వెహికల్ సీజ్ చేయాలని చెప్పి మాకు ఆర్డర్ ఉందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఆల్రెడీ మొన్న ఒక బండి సీజ్ అయింది, ఇప్పుడు ఇది మూడో రోజు ఇంకో బండి ఇప్పుడు సీజ్ అవుతోంది. సో ఇంకా ఎన్ని సీజ్ అవుతాయి అనేది దీన్ని బేస్ చేసే ఉంటుందండి. Thanks అండి.
బ్యాక్ ఒక్కటే ఉంది, సైడ్లో ఉండాల్సింది లేదు. అదొకటి పెట్టించాను. హ్యామరే కాబట్టి ఒకటి ఆల్రెడీ ఉంది. హైదరాబాద్ బండి, విజయవాడ బండి.
ఇది విజయవాడ బండి.
బాబు, దీంట్లో ఉన్నదానికి నేను బండి ఆపట్లేదు. ఆపుతా అన్నది ఎందుకు? You don't have emergency safety is the problem there, as well as you have unauthorizedly altered your vehicle. That's the problem. Okay, everywhere it's going on, not only in A P. అవన్నీ వెళ్ళిపోతాను.